కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
ఈరోజు పరిశ్రమల శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో అన్ని మండలాల డాక్టర్లు వారి సిబ్బందితో సహా గోశాలలో మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపులో ఏవైతే వీక్నెస్ బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ సెలైన్లు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకేమైనా బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ ప్రతి పశువుకు అవసరం టెంపరేచర్ అంటే జ్వరం ఉందా లేదా చెక్ చేసి అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అన్ని మండలాలు కోనరావుపేట, గంభీరావుపేట, తంగళ్లపల్లి, చందుర్తి, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్ సంబంధించిన డాక్టర్లు వారి సిబ్బంది కూడా పాల్గొనడం జరుగుతుంది.
శ్రీత కమిషనర్ గారి ఆదేశాల మేరకు పశుసంవర్ధక వారి వారు వారి సిబ్బందితో ఈరోజు మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బలహీనంగా ఉన్న కోడెలకు, తర్వాత ఏమైనా ఫీవర్ కానీ ఏదైనా ఉన్న కోడెలకు వాటికి వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
చెప్పండి. Sri Rajarajeswara Swamy Devasthanam Vemulawada ఈ గోశాల యందు దాదాపు మూడు నాలుగు వందల కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు పదిహేను పదహారు వందల కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఆ జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మరియు ఎలక్షన్ కోడ్ వచ్చటం వల్ల మన సీజన్ వేములవాడ దేవస్థానంకు సీజన్ వచ్చటం వల్ల కోడలు అధికంగా జమ చేయడం జరిగినది. ఈ మధ్యనే కలెక్టర్ గారు ఒకటో డేట్ నాడు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టిన తదుపరి ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ వీళ్ళు అందరూ వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి అంతా చూసి నల్లరేగడి భూమి ఉండడం వల్ల వర్షాకాలం వచ్చటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని అయినా కూడా మేము ఎన్ని కోడలను కూడా ఎన్ని కష్టాలు పడైనా ఇక్కడ మేము అంతా తడి ఉన్న ప్లేస్లలో పెద్ద ఎత్తున మొరం పోయించడం జరుగుతున్నది. మరి ఒకటో డేట్ నాడు దేవ కలెక్టర్ గారు మీటింగ్, కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. తదనంతరం రూల్స్, మన రూల్స్ ప్రకారము ఈ కోడళ్ళ వివిధ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వివిధ గో గోశాలకు, ట్రస్టులకు, మా జెన్యూన్ రైతులకు ఇవ్వడానికి కోసంగా ప్రణాళికలన్నీ సిద్ధం చేయడం జరుగుతున్నది. అంతవరకు ఇప్పుడు మేము ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎలాంటి వాటికి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఆహారం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలం వచ్చేట్లా ఈ బురద ఏర్పడట్లా బురద బురద అని చెప్పి అంత మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు. మేము ఆ బురద పోవడానికి కూడా పెద్ద ఎత్తున మొరం పోవడం జరుగుతుంది. త్వరలో సీసీ పెద్ద ఎత్తున షెడ్లు కూడా వేయడం జరుగుతున్నది. ఎందుకంటే కోడెలు అధికంగా ఉండడం వల్ల అధిక మనం అనుకున్న దానికంటే అధికంగా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఎన్ని కోడలు ఉన్నా కూడా మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. ఏదో దాన్ని దాన్ని పాత పాత వీడియోలు పెట్టి దానికి సంబంధించి మీడియా దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. అలాంటిది ఏం లేదు, ఇక్కడ అంత జెన్యున్గా జరుగుతున్నది. కావున ఇప్పుడు జస్ట్ ఒక వారం పది రోజులు ఒకట ఈ గోశాల మొత్తం వివిధ గోశాల గోవులు ఆవులు తరలించడం జరుగుతుంది. తద్వారా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడం జరుగుతుంది. కమిషనర్ ఆదేశాల ప్రకారం కమిషనర్ కూడా చాలా గోశాల మీద ఇంట్రెస్ట్ పెట్టిండు. కానీ ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చుట్ల మా దేవస్థానం సీజన్ అవుట్ల అధిక మొత్తంలో కోడలు జమ అవుట్ల ఇబ్బంది జరిగింది. అంతే తప్ప వేరే ఎలాంటి సంఘాలు ఇక్కడ జరగలేదు. అంతా సామరస్యంగా జరుగుతున్నది. త్వరలోనే ఈ కోడలన్నీ తరలించడానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుతుంది.
ఈరోజు పరిశ్రమల శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో అన్ని మండలాల డాక్టర్లు వారి సిబ్బందితో సహా గోశాలలో మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపులో ఏవైతే వీక్నెస్ బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ సెలైన్లు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకేమైనా బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ ప్రతి పశువుకు అవసరం టెంపరేచర్ అంటే జ్వరం ఉందా లేదా చెక్ చేసి అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అన్ని మండలాలు కోనరావుపేట, గంభీరావుపేట, తంగళ్లపల్లి, చందుర్తి, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్ సంబంధించిన డాక్టర్లు వారి సిబ్బంది కూడా పాల్గొనడం జరుగుతుంది.
శ్రీత కమిషనర్ గారి ఆదేశాల మేరకు పశుసంవర్ధక వారి వారు వారి సిబ్బందితో ఈరోజు మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బలహీనంగా ఉన్న కోడెలకు, తర్వాత ఏమైనా ఫీవర్ కానీ ఏదైనా ఉన్న కోడెలకు వాటికి వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
చెప్పండి. Sri Rajarajeswara Swamy Devasthanam Vemulawada ఈ గోశాల యందు దాదాపు మూడు నాలుగు వందల కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు పదిహేను పదహారు వందల కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఆ జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మరియు ఎలక్షన్ కోడ్ వచ్చడం వల్ల మన సీజన్ వేములవాడ దేవస్థానంకు సీజన్ వచ్చడం వల్ల కోడలు అధికంగా జమ చేయడం జరిగినది. ఈ మధ్యనే కలెక్టర్ గారు ఒకటో డేట్ నాడు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టిన తదుపరి ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ వీళ్ళు అందరూ వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి అంతా చూసి నల్లరేగడి భూమి ఉండడం వల్ల వర్షాకాలం వచ్చడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని అయినా కూడా మేము ఎన్ని కోడలను కూడా ఎన్ని కష్టాలు పడైనా ఇక్కడ మేము అంతా తడి ఉన్న ప్లేస్లలో పెద్ద ఎత్తున మొరం పోయించడం జరుగుతున్నది. మరి ఒకటో డేట్ నాడు దేవ కలెక్టర్ గారు మీటింగ్ కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. తదనంతరం రూల్స్ మన రూల్స్ ప్రకారము ఈ కోడళ్ళ వివిధ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వివిధ గో గోశాలకు, ట్రస్టులకు, మా జెన్యూన్ రైతులకు ఇవ్వడానికి కోసమై ప్రణాళికలన్నీ సిద్ధం చేయడం జరుగుతున్నది. అంతవరకు ఇప్పుడు మేము ఇప్పటికి కోళ్ళ ఇప్పుడు కూడా ఎలాంటి వాటికి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఆహారం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలం వచ్చుట్లా ఈ బురద ఏర్పడుట్లా బురద బురద అని చెప్పి అంత మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు. మేము ఆ బురద పోవడానికి కూడా పెద్ద ఎత్తున మొరం పోవడం జరుగుతుంది. త్వరలో సీసీ పెద్ద ఎత్తున షెడ్లు కూడా వేయడం జరుగుతున్నది. ఎందుకంటే కోడెలు అధికంగా ఉండటం వల్ల అధిక మనం అనుకున్న దానికంటే అధికంగా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎన్ని కోడలు ఉన్నా కూడా మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. ఏదో దాన్ని దాన్ని పాత పాత వీడియోలు పెట్టి దానికి సంబంధించి మీడియా దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. అలాంటిది ఏం లేదు, ఇక్కడ అంత జెన్యున్గా జరుగుతున్నది. కావున జస్ట్ ఒక వారం పది రోజుల లోపల ఈ గోశాల మొత్తం వివిధ గోశాల గోవులు ఆవులు తరలించడం జరుగుతుంది. తద్వారా ఎలాంటి సమస్య లేకుండా ఉండడం జరుగుతుంది. కమిషనర్ ఆదేశాల ప్రకారం కమిషనర్ కూడా చాలా గోశాల మీద ఇంట్రెస్ట్ పెట్టిండు. కానీ ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చుట్లా మా దేవస్థానం సీజన్ అవుట్లా అధిక మొత్తంలో కోడలు జమ అవుట్లా ఇబ్బంది జరిగింది. అంతే తప్ప వేరే ఎలాంటి సంఘాలు ఇక్కడ జరగలేదు. అంతా సామరస్యంగా జరుగుతున్నది. త్వరలోనే ఈ కోడలన్నీ తరలించడానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుతుంది.
ఈరోజు పరిశ్రమల శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో అన్ని మండలాల డాక్టర్లు వారి సిబ్బందితో సహా గోశాలలో మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపులో ఏవైతే వీక్నెస్ బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ సెలైన్లు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకేమైనా బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ ప్రతి పశువుకు అవసరం టెంపరేచర్ అంటే జ్వరం ఉందా లేదా చెక్ చేసి అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అన్ని మండలాలు కోనరావుపేట, గంభీరావుపేట, తంగళ్లపల్లి, చందుర్తి, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్ సంబంధించిన డాక్టర్లు వారి సిబ్బంది కూడా పాల్గొనడం జరుగుతుంది.
శ్రీత కమిషనర్ గారి ఆదేశాల మేరకు పశుసంవర్ధక వారి వారు వారి సిబ్బందితో ఈరోజు మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బలహీనంగా ఉన్న కోడెలకు, తర్వాత ఏమైనా ఫీవర్ కానీ ఏదైనా ఉన్న కోడెలకు వాటికి వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
చెప్పండి. Sri Rajarajeswara Swamy Devasthanam Vemulawada ఈ గోశాల యందు దాదాపు మూడు నాలుగు వందల కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు పదిహేను పదహారు వందల కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఆ జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మరియు ఎలక్షన్ కోడ్ వచ్చడం వల్ల మన సీజన్ వేములవాడ దేవస్థానంకు సీజన్ వచ్చడం వల్ల కోడలు అధికంగా జమ చేయడం జరిగినది. ఈ మధ్యనే కలెక్టర్ గారు ఒకటో డేట్ నాడు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టిన తదుపరి ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ వీళ్ళు అందరూ వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి అంతా చూసి నల్లరేగడి భూమి ఉండడం వల్ల వర్షాకాలం వచ్చటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని అయినా కూడా మేము ఎన్ని కోడెలను కూడా ఎన్ని కష్టాలు పడైనా ఇక్కడ మేము అంతా తడి ఉన్న ప్లేస్లలో పెద్ద ఎత్తున మొరం పోయించడం జరుగుతున్నది. మరి ఒకటో డేట్ నాడు దేవ కలెక్టర్ గారు మీటింగ్, కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. తదనంతరం రూల్స్ మన రూల్స్ ప్రకారము ఈ కోడెల వివిధ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వివిధ గో గోశాలకు, ట్రస్టులకు, మా జెన్యూన్ రైతులకు ఇవ్వడానికి కోసమై ప్రణాళికలన్నీ సిద్ధం చేయడం జరుగుతున్నది. అంతవరకు ఇప్పుడు మేము ఇప్పటి కోళ్ళ ఇప్పటి కూడా ఎలాంటి వాటికి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఆహారం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలం వచ్చేట్లా ఈ బురద ఏర్పడట్లా బురద బురద అని చెప్పి అంత ఆ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు. మేము ఆ బురద పోవడానికి కూడా పెద్ద ఎత్తున మొరం పోవడం జరుగుతుంది. త్వరలో సీసీ పెద్ద ఎత్తున షెడ్లు కూడా వేయడం జరుగుతున్నది. ఎందుకంటే కూడా.